నమస్కారం, Siti News కి స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం సింగరేణి గ్రామం నందు అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా గ్రామంలో అన్ని దేవాలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామంలో శ్రీరామ సంకీర్తనతో భక్తులు ఊరేగింపు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తురక నారాయణ, ఎర్ర నరసింహారావు, ఓరుగంటి రంగనాథ్, రామారావు, కొమ్ము లలిత, అద్దంకి వీరభద్రాచారి, పిల్లి వెంకటేశ్వర్లు, భక్త మహాశయులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో బాల రామ ప్రతిష్ట సందర్భంగా కారేపల్లి గ్రామంలో శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. దీంట్లో పాల్గొన్న భక్తులందరూ చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు నిర్వహిస్తున్నటువంటి రామ జన్మభూమి యొక్క కార్యక్రమంలో భాగంగా బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. కావున కారేపల్లి మండలంలో మన యొక్క గ్రామ భక్తులు అయినటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినారు. కావున అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ పాదాభివందనం తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారతీయులందరిది ఎన్నో వేల రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మన రాజా శ్రీరామ్ జన్మభూమి అయోధ్యలో ఈరోజు విగ్రహ ప్రతిష్ట చేస్తున్నారు. కావున అందరికీ ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అనేటువంటి రామాలయము పూర్తిగా వచ్చింది. అందులో రామాలయంలో ఇలా బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట పన్నెండు ఇరవై నిమిషాలకి ప్రాణ ప్రతిష్ట జరుగుతుంది. దానిలో భాగంగా సింగరేణి మండలం బజరంగ్ దళ్ బజరంగ్ దళ్ తరపు నుంచి యావత్తు ప్రజానీకము పాల్గొని ఈ యొక్క రామదండు కరసేవాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన ఈరోజు మన అయోధ్యలో బాల ప్రతిష్ట కార్యక్రమం జరుగుతున్నది. కావున ఈ కారేపల్లిలో మనం ఈ రామాలయ అయోధ్యలో బాల ప్రతిష్ట జరుగుతుంది కాబట్టి ఈ మన కారేపల్లిలో ఈ రాముల వారి గుడిని నిర్మించుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మన గ్రామ ప్రజలు అందరు భక్తులు ఈ గ్రామ శోభయాత్రలో పాల్గొని జయప్రదం చేశారు కాబట్టి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, శ్రీరామ్.
ఈరోజు అయోధ్యలో మరి బాలరాముడి విగ్రహ ప్రతిష్ట వలన మరి బీకే తండా, అప్పయాగూడెం పంచాయతీ బీకే తండలో అన్నదానం కార్యక్రమం నిర అంటే చేసినాము. కాబట్టిగా ఆ భాగ భగవంతుడి ఒక దీవెనలు కూడా ఈ రాష్ట్రం, ఈ దేశం మీద ఉండాలని చెప్పేసి అందరినీ ఆరోగ్యంగా సంతోషంగా చూస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. అందులో ఆ భగవంతుడు అందరినీ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు అక్కడ అయోధ్యలో ప్రతిష్ట కాకముందే కొన్ని విచిత్రాలు జరుగుతూ ఉన్నాయి అక్కడ. అంటే పాములు రావటం, గరుడు అంటే గరుడు రావటం, తర్వాత ఇంకా కుండముచ్చులు కానీ, కోతులు కానీ, పాములు కానీ అనేక రకంగా మరి ఆ భగవంతుడు ఉన్నారు అని అనటానికి, ఉండ ఉన్నాడని అనటానికి మనం అదే కొంతమంది దేవుడు ఉన్నాడా అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు అడ్డంగా అటు ఇటు అడ్డగలగా. కానీ ఆ రూపంగా మనం అవన్నీ చూస్తూ ఉంటే భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. కాబట్టిగా రాముడు ఒక ఉదర్శంగా అంటే ఈరోజు మరి రాజ్యం ఏదైనా చిన్న పదవి వచ్చినా ఏదైనా వదిలిపెట్టరు, కానీ ఆయన దే ఒక రాజునే వదిలిపెట్టేసి తల్లి తండ్రి మాట ఒక మాట జవ జవదాటకుండా పన్నెండు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళిపోయాడు. మరి తండ్రి కొడుకు అంటే ఎలా ఉండాలి అనేది భగవంతుడిని మనం రాముడిని చూసి నేర్చుకోవాలి. తమ్ముడు ఎట్లా ఉండాలి అనేది లక్ష్మణుడిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి నేను ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.